ఈ రోజు ఈ ఉపద్రవానికి ఎక్కువగా బాధ్యత వహించాల్సింది 5 సంవత్సరాలు పరిపాలన చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి మనం చేస్తాను. ఎందుకంటే ఇరిగేషన్ కానివ్వండి, డ్రైనేజీ వ్యవస్థను కానీ పూర్తి నిర్లక్ష్యం చేసి ఎంతసేపు తనకు తోచిన తనకు నచ్చిన విషయాలనే ప్రజల్లో గొప్పగా చెప్పుకుంటూ పోయారు తప్పితే ఒక రాష్ట్రాన్ని కానీ, రాష్ట్ర పరిపాలన కానివ్వండి, రాష్ట్ర అభివృద్ధికి కానివ్వండి, లేకపోతే రాష్ట్ర భవిష్యత్తు కానివ్వండి, ఎటువంటి చర్యలు తీసుకోవాలనే ఆలోచన లోపంతో వాళ్ళు పరిపాలన చేశారు కాబట్టి ఈ రోజు అటువంటి సమస్య వచ్చిందని చెప్పేసి మనం చేస్తాను. చెప్పండి, సముద్రంలో కలిసేది కొల్లేరు ద్వారా, ఉప్పుటేరు ద్వారా సముద్రంలో కలుస్తుంది వరదంతా కూడా. ఎప్పుడైనా ఈ 5 సంవత్సరాల్లో అక్కడ తూడు తీయటానికి కానీ, అక్కడ సిల్ట్ తీయటానికి కానీ ఏ రోజున 1 కోటి రూపాయలైనా ఖర్చు పెట్టారని చెప్పేసి అడుగుతా ఉన్నాను. బుడమేరు డీసిల్టింగ్ కానివ్వండి, తూడు తీస్తానికి కానీ ఎప్పుడైనా ఖర్చు పెట్టారని అడుగుతా ఉన్నాను నేను. మరి కృష్ణా జిల్లాలో డెల్టా ప్రాంతంలో ఇరిగేషన్ కాలువలు ఎంత ముఖ్యమో అదేవిధంగా డ్రైనేజ్ కాలువలు కూడా వ్యవసాయ రంగానికి అంతే ముఖ్యం. ఎక్కడైనా సరే డ్రైనేజీలు శుభ్రం చేస్తానికి కానీ, క్లీన్ చేస్తా డీసిల్టింగ్ చేస్తానికి కానీ, లేకపోతే తూడికారు తీస్తానికి కానీ ఎప్పుడైనా ఆలోచన చేశారా, డబ్బులు ఖర్చు పెట్టారా అని చెప్పేసి అడుగుతా ఉన్నా నేను. మరి ఇటువంటి వాటి మూలంగా ఈ రోజు ఇటువంటి సమస్య వచ్చింది. మరి బుడమేరు ఎంత కుంచించుకుపోయిందో ఒకసారి ఆలోచన చేయండి. ఆ రోజు మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అవన్నీ కూడా కబ్జాకు గురవుతుంటే ఎప్పుడైనా మాట్లాడారా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. ఇష్టం వచ్చినట్లు పోలవరం కాలువ పక్కన ఉన్న మట్టిని కానివ్వండి, లేదు బుడమేరు పక్కన ఉన్న మట్టిని కానివ్వండి తవ్వుకుంటా ఉంటే చూస్తా ఉన్నారు తప్పితే భవిష్యత్తులో వచ్చే సమస్యల గురించి ఎప్పుడైనా మాట్లాడారా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఇవన్నీ కూడా ఈ తప్పుల నుంచి ప్రజల దృష్టిని మరల్చడానికి ఇటువంటి బురద రాజకీయాలు చేస్తారని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.